Hey guys, welcome back to my channel Praveena's Fusion. Hope you all are doing great. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో అందరూ తమ్నైల్ చూసారు కదా. ఇన్ టుడేస్ వ్లాగ్ మనం ప్రాన్స్ గ్రేవీ మసాలా ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూసేసేయండి. చాలా యమ్మీగా ఉండే, not more spicy లేకుండా పర్ఫెక్ట్ కొలతలతో ఇలా కానీ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. మనం రైస్లో కలుపుకోవటానికి బాగుంటుంది. అలాగే ఏదైనా రోటీ, చపాతీ వాటితో కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. లేదు సైడ్ డిష్గా కూడా తింటామన్నా కూడా బాగుంటుంది. సో ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువేం పట్టవు. ప్యాన్ పెట్టుకొని చాప్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా జీరా యాడ్ చేసుకున్నాము, ఇంకా మిగతా ఏం అవసరం లేదు. అలాగే పచ్చిమిర్చి ఏంటంటే కొద్దిగా అలా ఉక్కలా ముక్కలా దంచేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఒక 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్ద కలిపేసుకొని, అలాగే తగినంత పసుపు వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి కొద్దిగా ఆ పచ్చివాసన పోయేదాకా కలిపేసుకోవాలి. ఇప్పుడు చాప్ చేసుకున్న కరివేపాకు, అలాగే టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని, కొద్దిగా జ్యూసీగా గ్రేవీగా కావాలి కాబట్టి ఇక్కడ టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నాము. లేదు మనం ఫ్రై లాగా కాస్త డ్రైగా కావాలి అనుకుంటే టొమాటో స్కిప్ చేసుకోవచ్చు అనమాట. బేసిక్గా ఏంటంటే ష్రింప్ are prawns అనేది, రొయ్యలు అనేవి కొద్దిగా తీపి ఉంటాయి కదా. సో మనం ఈ కర్రీ చేసుకున్నప్పుడు అది లేకుండా చూసుకోవాలి. సో ఇందాక పచ్చిమిర్చి యాడ్ చేసినా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసాము. అలాగే కొద్దిగా మన కూరకు తగినంత ఉప్పు. ప్రాన్స్ని ముందేం ఉడకపెట్టట్లేదండి, డైరెక్ట్గానే వేసుకుంటున్నాం. కానీ ఏంటంటే కొద్దిగా ఉప్పు పసుపులో నీట్గా కడిగేసుకొని ఆ బ్లాక్ అన్నీ తీసేసుకొని నీట్గా ఇలా ఈ అల్లం వెల్లుల్లి అన్నీ వేగిపోయిన తర్వాత, టొమాటోస్ ముషి అయిపోయిన తర్వాత ఇలా యాడ్ చేసేసుకొని కొద్దిగా మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఆవిరికే ఉడికిపోతాయి. కానీ మూత పెట్టుకొని ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా చేస్తే ఏమవుతుందంటే ఆ ముక్కలకి ఈ మసాలాస్ అన్నీ బాగా పడతాయి. అదే ఉడకపెట్టేసుకుంటే కొద్దిగా ఎందుకో మసాలాస్ పట్టనట్టు అండ్ మోర్ ఓవర్ ఎక్కువ డ్రైగా కూడా అయిపోతాయి. మనం ఇప్పుడు కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. చూసారా, ఇట్లా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కానీ ఉడికించేస్తే ముక్కలన్నీ నీట్గా ఉడికిపోతాయి. ఒక 4 to 5 మినిట్స్కి ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది పైకి. బాగా ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేదాకా, అంటే ఆ వాటర్ అంతా పోయేదాకా నీట్గా కలుపుకుంటూ అటు ఇటు ఉడికించేసుకోండి. ఇంకా ఈ స్టేజ్లో అంటే కొద్దిగా ఒక 60% మనకి రొయ్య ముక్క ఉడికిపోయింది అనుకున్న టైంలో చెప్పాను కదా కొద్దిగా రొయ్యలు తీపిగా ఉంటాయి కాబట్టి ఇది మిరియాల పొడి యాడ్ చేసాము. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఇందులో ఏ ఫ్లేవర్స్ నచ్చకపోయినా స్కిప్ చేసుకోవచ్చు, ఇది ఎవరి పర్సనల్ చాయిస్ వాళ్ళదన్నమాట. నాకు కొద్దిగా తీపి నచ్చదు కాబట్టి నేను కొద్దిగా స్పైసెస్ తోటి దాన్ని కవరప్ చేసుకుంటాను. అండ్ మోర్ ఓవర్ ఈ పౌడర్స్ వాడుకోవడం వల్ల మనకు కొద్ది గ్రేవీ కూడా వచ్చిద్ది, కలుపుకోవటానికి బాగుంటుంది. మరీ లూజ్గా నీళ్ళ గ్రేవీ కాకుండా థిక్ గ్రేవీ వస్తుందన్నమాట. సో పెప్పర్ పౌడరు అలాగే గరం మసాలా రెండు వేసి చూసారా ఎలా కన్సిస్టెన్సీ ఎలా వచ్చేసిందో. ఇలా మొత్తానికి మొత్తం అన్ని స్పైసెస్ యాడ్ చేయడం అయితే అయిపోయింది. ఈ స్టేజ్లో మనకి రొయ్య ముక్క బాగా ఉడికిపోయింది అనుకుంటే ఓకే, లేదు మాకు ఇంకా ఇప్పుడు వేసిన స్పైసెస్ ఇంకా పట్టాలి అనుకుంటే ఈ టైంలో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకుంటే ఏమవుద్దంటే ఇప్పుడు వేసిన స్పైసెస్ అన్నీ ముక్కలకి నీట్గా పట్టేస్తాయి అన్నమాట. సో నేనైతే ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ముక్క కూడా బాగా గట్టి పడిపోయింది ఈ టైంలో. మరీ పిసరు పిసరు అవ్వకుండా అలా అని చెప్పి ఏమంటాము మరీ గట్టిగా డ్రైగా లేకుండా జ్యూసీగా ఉంటుందన్నమాట ఇలా చేసుకుంటే. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి కర్రీస్ ఏంటంటే అందరూ చాలా చాలా రకాలుగా చేసుకుంటారు కదా. సో ఎప్పుడు ఒకటే రకం చేసుకోకుండా ఇలా డిఫరెంట్ వేస్తో మనం కానీ చేసుకుంటూ ఉంటే మనకి రోజు తినటానికి కూడా బోర్ కొట్టవు. చూసారా, చెప్పాను ఈ టైంలో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. చాలా తొందరగా ఎవాపరేట్ అయిపోతాయి వాటర్ ఏమో, దాని గురించి భయపడక్కర్లేదు. ఇంకా అది మన కన్సిస్టెన్సీని బట్టి మీకు ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే ఇది పోసుకున్న ఒక 2 మినిట్స్ ఉంచి ఆపేసుకోవచ్చు. లేదు దగ్గరకు పడేదాకా ఉంచుకుంటాము, ఓన్లీ ఆనియన్ గ్రేవీలా తిందాము అనుకుంటే బాగా దగ్గరికి రానిచ్చి చక్కగా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని ఆపేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా టర్న్ అయిందో కర్రీ, చాలా బాగుంది టేస్ట్ కూడా. సో చెప్పాను కదా, చక్కగా రైస్, రసము అలాంటి వాటితో తింటే చాలా బాగుంటుంది కాంబినేషను. లేదు అనుకుంటే రోటీతోనో చపాతీతో కూడా తినచ్చు అనమాట. పిల్లలైతే ముక్కలు అలా ఏరుకొని తినేస్తారు. సో మీరు ఎప్పుడు ఈ స్టైల్ ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching.